హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా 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 thanks అండి. ఎందుకు thanks చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, మా తమ్ముడికి నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందుకనే మళ్ళీ ఏ ఈ వీడియోలో నా గురి మొన్న యూట్యూబ్ నుంచి నాకు ఒక సందేశం వచ్చిందని చెప్పాను కదా, ఇటు వాడి సంతోషాన్ని నా సంతోషాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నిజంగా మా తమ్ముడికి నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉంది. కానీ అలాగే నా హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. నాలుగు సంవత్సరాల నుంచి నేను రన్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్ని. నాకు మానిటైజన్ అయ్యింది జస్ట్ మూడు రోజుల కిందట. మా తమ్ముడు చెప్పాడు, ఇప్పుడు డ్యూటీ నుంచి జస్ట్ ఇప్పుడే ఇంతకు ముందే వచ్చాను ఆరు ఇరవైకి. వచ్చిన తర్వాత వాడు ఫో ఫోటో సెండ్ చేశాడు నాకు, నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారక్క నాకు అని. కంగ్రాచులేషన్ రా అనేసి చెప్పాను, తంపించాను వాడికి. మళ్ళీ వాడు కాల్ చేశాడు, మాట్లాడాను, చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. కంగ్రాచులేషన్స్ వెంకటేష్, నువ్వు ఇలాగే చాలా చాలా బాగా ఎదగాలరా, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మన మధ్య ఎన్ని కోపాలు తాపాలను పట్టించుకోవద్దు. అక్కగా నేనైతే ఎప్పుడు నీ మంచిగా కోరుకుంటాను. నేను మొన్న యూట్యూబ్ నుంచి ఒక సందేశం వచ్చింది అని చెప్పాను కదండి, అదేనండి నాది నా ఛానల్ కూడా మానిటైజ్ అయింది. నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి రిపీట్ చేసి చెప్తున్నాను మాత్రం ఏమనుకోవద్దండి. నాకు కొంచెం నేను చెప్పానా లేదన్న డౌటు, అది కరెక్ట్ కాదా అవును అనేది డౌట్ వల్ల నేను ఒకటికి రెండు సార్లు రిపీట్ చేస్తాను, ఎవరు ఏమనుకోవద్దు. మా తమ్ముడిని అయితే సపోర్ట్ చేసినందుకు నిజంగా ధన్యవాదాలండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ అంటే అంత ఈజీగా అంత చెప్పాలని అర్థం కాలేదు, అంత తొందరగా అయితే రావు. మా తమ్ముడికి వచ్చాయి. మా ఫ్యామిలీలో కూడా ఒక అబ్బాయి ఒక సోషల్ మీడియాలో ఒక పాపులర్గా అయ్యాడు అనే ఒక హ్యాపీనెస్ అండి. నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది. మా తమ్ముడు ఎలా సపోర్ట్ చేశారు, thank you very much. అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి, నా ఛానల్ కూడా కొంచెం గ్రోత్ వచ్చేట్టుగా చేయండి. ఓకే, ఈ వీడియో ద్వారానే మీతో ఆ విషయం కూడా షేర్ చేసేసుకున్నాను, నా మానిటైజ్ అయిన విషయము. అది ఇంకేం చేస్తుందో ఏమో అండి, నాకైతే తెలీదు. నాకు తెలిసినంత వరకు నేనైతే మానిటైజన్ అయితే చేసేసాను, అది అప్లై కూడా అయిపోయింది. ఇంకా గూగుల్ యాడ్సెన్స్ ఇంకా అది అవ్వాలి కదా, ఇంకా దాని గురించి ఇంకా తెలియదు. త్రీ డేసే కదా అయింది, చెప్దాము అనుకున్నాను అప్పుడే, కానీ కొంచెం టైం తీసుకుందాము అని అనుకుంటూ అనుకుంటేనే ఇట్లా మూడు రోజులు గడిచిపోయింది. ఇంకా నాకు టైం లేక డ్యూటీకి వెళ్తూ ఇలాగ టైం లేక నేను చెప్పలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, మా తమ్ముని ఇలాగే సపోర్ట్ చేయండి, అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి. వెంకటేష్ కంగ్రాచులేషన్ రా, నువ్వు చల్లగా ఉండాలి. Thank you very much అండి అందరినీ. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.